దేవునామానికి స్తోత్రం. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
యాభై ఒకటవ కీర్తన భాగము,
Psalms fifty-first chapter.
కీర్తన భాగము యాభై ఒకటవ అధ్యాయము
Psalms fifty-one,
పదవ వచనం.
tenth verse.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఎవరు చేశారంటే
దావీదు
దావీదు దేవునితో మాట్లాడుతున్నటువంటి మాటలు.
మాట్లాడిన
David spoke with God.
దేవుడు అందరికీ కూడా శుద్ధ హృదయాన్నే కలుగజేసి ఉన్నాడు,
God created a clean heart to everybody.
మంచి మనస్సునే కలుగజేసి ఉన్నాడు.
Good heart is also created by God.
కానీ మానవులమైన మనము వివిధ రకాలైనటువంటి ఆలోచనల చేత అట్టి మనస్సును అట్టి హృదయాన్ని
But
చెరిపి
చెడగొట్టుకున్నటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నాం.
we as humans, after God has given us good heart, after thinking so many thoughts with bad thoughts, we are making it worse.
దావీదు హృదయం కూడా ఇప్పుడు చెడిపోయింది.
David's heart is also ruined.
ఎందుకు చెడిపోయిందంటే బత్షెబతో పాపం చేసి ఉన్నాడు. బత్షెబ బత్షెబ
He made wrongdoings with Bathsheba.
పాపము చేసిన తర్వాత తన హృదయములో నెమ్మది లేదు. ఆ నూతన పరచబడినటువంటి హృదయములో ఇప్పుడు చెడు తలంపులు వస్తూ ఉన్నాయి.
After he made a sin with Bathsheba, he hasn't been calm.
అప్పుడు నాతాను అన్నటువంటి ప్రవక్త వచ్చి దావీదును హెచ్చరించాడు.
Then Nathan, a priest, came to David and he warned him.
నువ్వు చేసింది తప్పు అని దానియేలుకు తెలియజేశాడు.
He said, whatever you're doing is wrong.
అప్పుడు దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
Then David was praying before God.
పదో వచనం ఇంగ్లీష్లో చదవండి.
Create in me clean heart, O God, and renew a right spirit within me.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము. శుద్ధ హృదయం ఇప్పుడు ఏమైపోయిందంటే పాడైపోయింది.
The clean heart was ruined now.
నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
And renew a right spirit within me.
అతని యొక్క మనసులో స్థిరమైన ఆలోచనలు, తలంపులు లేవు.
In his heart there were no good thoughts.
పాపములో పడిన తర్వాత అతని ఆలోచనలు మారిపోని, అతని తలంపులు మారిపోని.
After he made a sin, his thoughts were changed.
అందుకని అంటున్నాడు, పూర్వకాలములో నీవిచ్చినటువంటి నూతనమైన మనసును మళ్ళా నాకు దయచే ప్రభువా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
That is why David was praying before God to give him a clean heart and right spirit.
మనం మన హృదయాలు కూడా వివిధ రకాలైనటువంటి ఆలోచనలతో, తలంపులతో నిండి దేవునిని స్తుతించలేకోకుండా, దేవునిని ఆరాధించలేకోకుండా ఉంటున్నామేమో ఒకవేళ.
Maybe our heart is also filled with the wrong things and cannot pray.
అందుకని మనం కూడా ఈ విధంగా ప్రార్థన చేయాలి.
That is why we should also pray like this.
నా యందు శుద్ధ హృదయము కలుగచేయి ప్రభువా,
Create in me a clean heart
నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ప్రభువా అని ప్రార్థన చేయాలి.
and renew a right spirit within me.
భక్తులే భక్తులే కానీ చాలామంది హృదయాలు దేవునికి వ్యతిరేకంగా క్రియ చేస్తూ ఉన్నటువంటి మనుషులు కొంతమంది దేవుని యొక్క పరిశుద్ధ లేఖనంలో ఉన్నాయి.
There are disciples that had been wrongdoing against God in the Bible.
వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు,
They are praying.
వారి నొసళ్ళ మీద సిలువేసుకుంటూ ఉన్నారు,
They are also putting cross on their forehead.
వారి మెడలలో రోసరి ధరిస్తూ ఉన్నారు,
They put rosary in their neck.
వారి చేతుల మీద సిలువు గుర్తులు వేసుకుంటూ ఉన్నారు.
They were putting cross on their hands.
మేము క్రైస్తులమని తెలియజేయటం కోసం ఇవన్నీ కూడా వారు ప్రదర్శిస్తూ ఉన్నారు.
They wanted to showcase that they are Christians,
కానీ వారి హృదయము మాత్రము దేవునికి దూరంగా ఉంటుంది.
but their heart is very distant to God.
దేవుడు వీటన్నిటిని చూడట్లేదు, కానీ నీ హృదయము ఎలా ఉందో దేవుడు అడుగుచూ ఉన్నాడు.
God is asking how your heart is.
అందుకనే కొంతమంది వ్యక్తుల యొక్క కొంతమంది వ్యక్తులను దేవుడు ఏ విధంగా పరిశుద్ధపరిచి ఉన్నాడో, ఏ విధంగా పవిత్రపరిచి ఉన్నాడో అనేటువంటి విషయాలను మనం ఈ రోజున దేవుని యొక్క పరిశుద్ధ లేఖనములో నుండి చూద్దాం.
That is why we will learn about how God Has cleared and purified some hearts in the Bible.
యెషయా గ్రంథము
Isaiah
ఆరవ అధ్యాయము,
sixth chapter,
యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనం.
Isaiah sixth chapter, seventh verse.
ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. హల్లెలూయా.
And he laid it upon my mouth and said, Lo, this hath touched thy lips, and thy iniquity is taken away, and thy sin purged.
యెషయా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, కానీ యెషయా దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు, కానీ యెషయా హృదయము మాత్రము దేవునికి దూరంగా ఉన్నది.
Even though Isaiah was praying to God, but his heart was very far from God.
యెషయా పై పై పెదవులతో మాత్రమే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు.
He was only praising God with his lips.
ఇంతకు ముందు చెప్పినట్లుగా అతని యొక్క శరీర భాగాల మీద దేవుని గురించినటువంటి వివిధ రకాలైనటువంటి గుర్తులు ఉండి ఉండవచ్చు.
As we told before, maybe there are the prints on his body.
అతని ఇంటిపైన దేవుని యొక్క సిలువ ఉండి ఉండవచ్చు.
Maybe there was a cross on his house.
కానీ యెషయా యొక్క హృదయము దేవునికి దూరంగా ఉంది. పెదవులతో మాత్రమే దేవునిని యెషయా ఆరాధిస్తూ ఉన్నాడు.
But Isaiah's heart was very far from God, and he was only praising God with his lips.
ఐదో వచనం, ఆరో అధ్యాయము ఐదో వచనం.
Isaiah chapter six, fifth verse.
అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గల, ఏంటంటే నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశి రసి నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా సూచితిని అనుకుంటుని.
సూచితిని అనుకొంటిని.
చదవండి అమ్మా.
Then said I, Woe is me, for I am undone, because I am a man of unclean lips, and I dwell in the midst of people of unclean lips. For mine eyes have seen the Lord, the Lord of hosts.
దేవదూతలు ఈ యొక్క అధ్యాయంలో దేవదూతలకి ఆరేసు రెక్కలుండి రెండు రెక్కలతో తమ శరీరమును, రెండు రెక్కలతో తమ యొక్క కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో దేవునిని స్తుతిస్తూ ఉన్నారు.
In this chapter, the angels have six wings, while two They have covered their body, while with two they praised God.
అయితే దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్య స్తుతిగానాలతో ఆ దేవదూతలు దేవునిని ఆరాధిస్తూ ఉన్నాయి.
The angels were praising God.
కానీ ఇప్పుడు యెషయా ఒప్పుకుంటూ ఉన్నాడు. ఏమని ఒప్పుకుంటున్నాడంటే, నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి వాడను,
Here, Isaiah was agreeing, saying that I am a person with unclean lips,
అపవిత్రమైన ప్రజల మధ్య నేను జీవిస్తూ ఉన్నాను.
and I am living in between of unclean people.
కానీ నాకు ఒక ఆశ ఉన్నది,
But I have a desire.
నేను నేను ఇన్ని సంవత్సరాల నుండి దేవునిని ఆరాధిస్తూ ఉన్నాను, కానీ నాలో మార్పు లేనటువంటి స్థితి కనిపిస్తూ ఉన్నది కనుక నేను ఈ దినాన మార్పు చెంది నేను దేవునిని చూడాలనుకుంటూ ఉన్నాను.
As I am praying from so many years, but I, ha- I haven't been clean. So today I want to be pure and I want to see God.
మీలో ఎంతమందికి దేవుణ్ణి చూడాలన్నటువంటి ఆశ ఉన్నది?
How many of you want to see God?
Hallelujah, hallelujah. నీ అంతరంగములో నీవు కూడా నిజంగా దేవునికి నీ పూర్ణమైనటువంటి మనస్సును సమర్పించి నేను కూడా నిన్ను చూడాలనుకుంటున్నాను ప్రభువా అని నువ్వు కోరుకుంటే దేవుడు నీకు దొరుకుతూ ఉన్నాడు ప్రార్థన ద్వారా.
Maybe if you with your spirit, good spirit, if you pray to God and say, I want to see you with a clean heart, He will also, you will also find Him.
ఆ కోరికను బట్టి దేవుడు తన కోరికను అంగీకరించి ఆకాశము నుండి ఒక దూతను పంపించి ఉన్నాడు.
As he asked, so that God has answered and He sent His angel.
ఆ దూత వస్తూ వస్తూ తన చేతితో ఒక నిప్పు కణికను తీసుకుని వచ్చి ఉన్నది.
While that angel was coming to Isaiah,
యెషయా ప్రార్థనలోనే ఉన్నాడు.
Isaiah was praying.
ఆ నిప్పు కణిక తన పెదవులకు తాకించింది.
That angel touched his lips with fire.
ఎప్పుడైతే పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క సన్నిధిలో నుండి ఆ నిప్పు కణికను దేవదూత తీసుకొచ్చి తన పెదవులకు అంటించిందో తనలో ఉన్న అపవిత్రంతా కూడా పోయినది.
That angel, when he, when the angel brought fire from heaven and touched his lips, the uncleanness he had was gone.
అందుకని అంటున్నాడు ఏడవ వచనంలో,
ఇది
ఏడవ వచనంలో, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను.
ఇది నీ పెదవులకు నీ పాప.
చదవండి.
And in seventh verse it is saying, And he laid it upon my mouth and said, This hath touched thy lips, and thine iniquity is taken away, and thy sin purged.
ఇప్పటి వరకు నీవు ఒకవేళ దేవునిని పై పై పెదవులతో మాత్రమే ఆరాధించి ఉండవండవచ్చు.
Maybe you are only praising God with your lips.
దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని నాకు సమర్పించినట్లయితే
God is saying, if you give your heart to me,
యెషయా యొక్క పాపములు క్షమించినట్లుగా మీ పాపములు కూడా నేను క్షమిస్తానంటున్నాడు.
I will also forgive your sins like I did to Isaiah.
Hallelujah, hallelujah. పాపములతో పాటు దోషములు కూడా తొలగిపోయినాయి అంట.
His iniquity as well as his sin was also gone.
యాభై ఒకటవ కీర్తన భాగంలో దావీదు కూడా అదే అడుగుచూ ఉన్నాడు.
In fifty-first chapter of Psalms, David was also asking,
ప్రభువా, నా పాపముల నుండి నాకు విముక్తి కలుగచేయము, నా దోషములన్నిటి నుండి నాకు విడుదల కలగచేయమని యాభై ఒకటవ కీర్తన రెండవ వచనం అనుకుంటా దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దావీదునకు విడుదల కలగజేసిన దేవుడు, యెషయాకి విడుదల కలగజేసిన దేవుడు, నీవు కూడా నిజముగా ప్రార్థన ద్వారా దేవుని చూడాలని నీ అంతరంగంలో నీవు కోరుకుంటే దేవుడు నీ ప్రార్థన ద్వారా నీకు ప్రత్యక్షమవుతాడు. నీ పాపముల నుండి ప్రాయశ్చిత్తము కలుగుతుంది, నీ దోషముల నుండి నుండి నీకు విడుదల కలగజేసినటువంటి ఈ దినమున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
As in fifty-first Psalm, at second verse, it is saying, "Wash me thoroughly from my iniquity and cleanse me from my sin. My sin." As David and Isaiah was forgiven by God, if you pray to God, you will also be forgiven.
యెషయా పెదవులను పవిత్రపరిచిన దేవుడు మన యొక్క పాపములు మన యొక్క దోషములు కూడా తీసివేయబోతున్నాడు. హల్లెలూయా.
As Isaiah's lips were purified, like that, our sins will also be gone.
జెకర్యా గ్రంథము జెకర్యా గ్రంథము ఏడు వందల డెబ్బై ఎనిమిదో పేజీ హగ్గై పక్కన ఉంటుంది. జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనం, Chapter Zechariah chapter three verses three. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సమూహములో నిలబడి ఉండగా దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి ఇతని మైల బట్టలను తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోషువ ప్ర మూడవ వచనం నుండి చదవండి.
In Zechariah chapter three, third verse, now Joshua was clothed with filthy garments And stood before the angel. And he answered and spake unto those that stood before him, saying, Take away the filthy garments from him. And unto him he said, Behold, I have caused thine iniquity to pass from thee, and I will clothe thee with the change of raiment.
యెహోషువ ఏ వస్త్రాలు ధరించుకుని ఉన్నాడు? మలిన వస్త్రాలు ధరించుకుని ఉన్నాడు.
What was, what was Joshua wearing? He was wearing filthy garments.
దేవుణ్ణి దేవుడు చూస్తూ ఉన్నాడు. తన దగ్గర ఉన్నటువంటి దేవదూతను ఒక దూతను పిలిచాడు.
God was seeing, and he, he sent an angel to him.
మలినమైనటువంటి వస్త్రములు ధరించినటువంటి వారు దేవుని సన్నిధిలో నిలబడకూడదు.
He said, Those who are wearing filthy garments shall not be in the world.
మలినమైన ఆలోచనలు కలిగినటువంటి వారు దేవుని సన్నిధిలో నిలబడకూడదు.
నిలబడలేరు.
Those who are having filthy thoughts shall not stand in God- God's place.
అందుకని యెహోషువని దేవుడు ఎన్నుకున్నాడు గనుక, అతను స్థిరపరచబడాలి గనుక,
As God has selected Joshua and he has to stand,
అందుకని దేవదూతను పిలిచి
that is why he called the angel,
అతని మలినమైనటువంటి వస్త్రములను తీసివేసి
and he wants to take away the filthy garments.
అతనికి ప్రశస్తమైనటువంటి బట్టలను ధరింపచేయమని దేవుడు తన దూతకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ
And, and God asked the angel to give, to give Joshua a good pair of garments.
దేవుడు అంటున్నాడు, నీ దోషములను నేను పరిహరించేటువంటి వాడును అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దోషములను నేను పరిహరింపచేసి నీకు ప్రశస్తమైనటువంటి వస్త్రములను ధరింపజేసి అటువంటి వస్త్రములతో నేను అలంకరింప చేయటానికి నేను ఆ దూతకు సెలవిచ్చి ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
God is saying that I will give you pureness to, your, to you by removing those old filthy clothes.
ఆరో వచనం.
In sixth verse it is saying,
అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొని ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు వగుదవు. హల్లెలూయా, హల్లెలూయా.
In Zechariah chapter three, six verse, and the angel of the Lord protested unto Joshua, saying, Thus saith the Lord of hosts, if thou wilt walk in my ways, and if thou wilt keep my charge, and thou shalt also judge my house, and thou shalt also keep my courts, and I will give thee places to walk among thee, those that stand by.
ఎవరి మార్గాలలో నడవాలి?
In whose way should we walk?
అతనికి ప్రశస్తమైన అలంకారముతో వస్త్రమును ధరించి తన తలపైన తలపాగా పెట్టిన తరువాత అంటున్నాడు, నీవు నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని జాగ్రత్తగా భద్రముగా గైకొని ఎడలా. హల్లెలూయా.
After he set a fire missile upon his head, and after he clothed him with garments, he said, If you walk in, if thou wilt walk in my ways, and if thou wilt keep my charge, and you shall stand by thee among.
ఎల్లుమాను ఆ గేట్ వేసి ఆరాధనకు ఆటంకం కలిగించడానికి ఆ కుక్కను వదిలిపెట్టు. దేవుడు అంటున్నాడు, నువ్వు నా మా మార్గంలో నడిచినప్పుడు నేను నీకు అప్పగించిన దానిని జాగ్రత్తగా భద్రముగా కాపాడుకున్నప్పుడు నీవు ఒక అధికారివై ఉంటావు అంటున్నాడు. హల్లెలూయా. మనందరికీ ఒక్కొక్కరికి ప్రభువు ఒక్కొక్క రకమైనటువంటి కృపావరమును అనుగ్రహించి ఉన్నాడు. చెప్పాలి, ఒక్కొక్క రకమైన కృపావరములను అనుగ్రహించి ఉన్నాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ కృపావరాలను మనం కానీ అనుసరించి నడుచుకున్నట్లయితే, భద్రముగా వాటిని కాపాడుకున్నట్లయితే దేవుడు మనలను కూడా దేవుని యొక్క మందిరంలోనే కాదు అనేక ప్రాంతాలలో దేవుడు మనందరినీ వాడుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.